ఒక డైరెక్టర్ రైటర్ అవ్వకపోయినా పర్లేదు, ఇంకో.
Hi, good afternoon. Hello అండి, good afternoon. జయప్రద story continue చేద్దామా? Please do like, share and comment. Subscribe my channel please. Hello. Please subscribe and support me. Like, share and subscribe. Like, share and subscribe.
Please support me, like, share and subscribe. Hi అండి, హాయ్ హాయ్ రాధిక. లంచ్ అయిందా? లంచ్ అయిందా? What curry today? Okay, జయప్రద స్టోరీని కంటిన్యూ చేద్దాము. ఇందాక కొంచెం డిస్టర్బెన్స్ వల్ల ఆపాను, కంటిన్యూ చేద్దాం. ఓకే, అయితే వాళ్ళు సీమంతం చేశారు కదా, వేరే ఆమెతో కలిసి, రజనీతో కలిసి వాళ్ళ చెల్లెలిది, జయ జయప్రద వాళ్ళ చెల్లెలిది. నెక్స్ట్ ఏం జరిగిందో చూద్దాం. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు, అక్క నువ్విలా రజనీ అక్కతో కలిపి సీమంతం చేస్తావని అనుకోలేదు. మా అత్తవారి ముందర నాకెంత అవమానమైందో. నువ్వు ముందే చెప్పి ఉంటే వాళ్ళకి తెలియకుండా చీర జాకెట్టు కొనుక్కొని వచ్చి ఉండేదాన్ని కదా అని నిష్ఠూరమాడింది. రమా, నీ ఒక్కదానివే నా చెల్లెలు కాదు, నీ తర్వాత ఇంకా ఐదు మంది ఉన్నారు. మన ఇంటి పరిస్థితి నీకు తెలియంది కాదు. అత్తారింటికి వెళ్తూనే అన్నీ మర్చిపోయావా? నా దగ్గర చిల్లిగవ్వలేక నీకు సీమంతం చేయలేనని ఉత్తరం రాద్దామని ఆలోచిస్తుంటే కళావతమ్మ తన బిడ్డతో పాటు నీకు సీమంతం చేస్తానని తన బిడ్డతో పాటు నీకు సమానంగా చీర తీసి ఘనంగా సీమంతం జరిపించింది. నేనైతే ఇంత గొప్పగా చేసి ఉండేదాన్ని కాదు. ఆ కళావతమ్మ నాకు ఎందుకు సీమంతం చేయాలి? మా అత్తగారు వాళ్ళు ఎన్ని మాటలన్నారు, అవి పడేది నేనే కదా అంది. ఏమిటి రమా, నాన్నను ఊరి వాళ్ళ చందాలతో తగలబెట్టిన విషయం అప్పుడే మర్చిపోయావా? ఆ రోజు కళావతమ్మ వాళ్ళ కుటుంబం ఆదుకోకుంటే మనం ఇంటిల్లిపాది బిచ్చమెత్తుక్కుంటూ ఉండేవాళ్ళం. మొన్న మొన్నటి వరకు రజనీ రాము అన్న మనకు ఎంత సాయం చేశారు. ఏమిటి అన్నీ మర్చిపోయావా? కోప్పడింది జయ. సహాయం చేసిన వాళ్ళనే అంటున్నావు. ఆ రోజు మీ అత్తగారింట్లో మీ అత్త మామ నన్ను నోటికొచ్చినట్లు అన్ని మాటలు అంటుంటే శిలా విగ్రహంలాగా నిలబడిపోయావు. ఆ రోజు ఈ అక్క కోసం నీ నోట్లోంచి ఒక్క మాట రాలేదు. ఈరోజు మీ అత్తవారింటి తరపున మాట్లాడడం కోసం ఎలా నోరుస్తుందే? మనింటి విషయాలు నీకన్నీ తెలుసు. నా తాహతు ఇంతే. నాకు కుదిరినట్లు నేను చేస్తాను. ఇంకా ఈ విషయం గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని ఇంకో మాట మాట్లాడే అవకాశం రమకు ఇవ్వకుండా చెప్పులేసుకొని బడికెళ్ళిపోయింది. వర్ధనమ్మ వచ్చి రమ భుజం మీద చేయి వేసింది. ఆమెను పట్టుకొని బావురుమంది రమ. అమ్మా, నాకు తెలియదా మన ఇంటి పరిస్థితి? ఇలా సీమంతం కలిపి చేయడం వల్ల మా అత్తగారింటి వారు అక్కను నానా మాటలన్నారు. అది వినలేక అక్కను అడిగానంతే. అక్కను ఎవరన్నా ఏమన్నా నాకు బా మాత్రం బాధ ఉండదా చెప్పు అంది. అవునులేమ్మా, నువ్వు మాత్రం ఏం చేస్తావు? మీ అత్తగారి వాళ్ళ దగ్గర నువ్వు మాట పడాల్సి వచ్చింది. అంతా నా కర్మ అని నెత్తి కొట్టుకుంది. అన్నీ గమనిస్తోంది మూడో చెల్లెలు రాధ. బడిలో ఇంటర్వెల్లో స్టాఫ్ రూంలో కూర్చొనుంది జయప్రద. ప్యూను జయప్రద దగ్గరకు వచ్చి మీకు వచ్చింది మేడం అని ఒక ఇన్లాండ్ కవర్ ఇచ్చి వెళ్ళాడు. అది ఉమ నుంచి ఉత్తరం. జయప్రద ఉత్తరం తెరిచి చదవటం మొదలుపెట్టింది. తనకు నెల తప్పిందని, ప్రస్తుతం మూడో నెల జరుగుతోందని ఆ ఉత్తరం సారాంశం. జయప్రదకు ఎలా స్పందించాలో అర్థం కాలేదు. ఒక పక్క ఆనందంగా ఉన్నా ఇంకో పక్క కాన్పుకు సిద్ధంగా ఉంది రమ. మళ్ళీ దీనికి సీమంతం ఖర్చు. రెండు ఖర్చులు ఒకేసారి వచ్చాయి. ఏం చేయాలో దిక్కుతోచక తల పట్టుకొని కూర్చుంది.
జయప్రద కొలీగ్ వనజ వచ్చి జయప్రదను చూసి ఏమైంది జయ, ఎక్కడి నుండి ఉత్తరం అంది. జయ ఉత్తరమిచ్చి చదువు అంది. చదివి పెళ్లి చేస్తే కడుపు తప్పదు కదా, మళ్ళీ డబల్ ఖర్చు వచ్చింది జయ అని తన పర్సులో నుంచి వంద రూపాయలు తీసిచ్చింది. ఇప్పుడెందుకు, కావలసినప్పుడు అడిగి తీసుకుంటాను అని వెనక్కి ఇచ్చేసింది. జయ, నువ్వు అడిగినప్పుడు నా దగ్గర ఉండకపోవచ్చు, ఉన్నప్పుడు ఇస్తున్నా, అవసరమైనప్పుడు వాడుకో అని జయ చేతిలో వంద రూపాయలు పెట్టింది వనజ. వంద రూపాయలంటే మాటలు కాదు, తీసుకోవాలంటే అభిమానం అడ్డొస్తున్నా అవసరము దాన్ని అధిగమిస్తోంది. అంతకన్నా గత్యంతరం లేదు తనకు. వనజ, నీకు రుణపడిపోతున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంది. జయ, ఇన్ని కష్టాలు పడుతూ కూడా ఇంకా నీ కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి, చాలా ఆశ్చర్యంగా ఉంది అని ఆట పట్టించింది. రజనీకి పెళ్ళైన తర్వాత తన జీవితంలోకి వచ్చింది ఈ వనజ. డబ్బుకు లోటు లేదు, అలాగని శ్రీమంతురాలు కాదు. తన కాళ్ల మీద తాను నిలబడాలనే సంకల్పంతో ఉద్యోగం చేస్తుంది. బాగా ఖర్చు పెడుతుంది. జయ అంటే జాలి. తన కష్టాన్ని చూడలేక సహాయం చేస్తుంటుంది. కష్టం వచ్చినప్పుడంతా ఏదో ఒక రూపంలో దేవుడు తనకు సహాయం చేస్తున్నాడు అనుకుంటోంది జయప్రద. సాయంత్రం ఇంటికెళ్ళి తల్లికి చెప్పింది. సరే, ఆదివారం వెళ్ళి చూసి సీమంతం ఎప్పుడు చేయాలో అడిగిరా అంది. ఆదివారం పూలు పండ్లు కొనుక్కొని అమ్మ చేసిన మైసూర్పాక్ తీసుకొని ఉమ ఊరెళ్ళింది జయప్రద. ఉమ జయప్రదను చూసి చాలా సంతోషించింది. పిల్ల పిల్ల కొంచెం ఒళ్ళు చేసింది. తెచ్చిన స్వీట్ చెల్లెలికి తినిపించింది. ముచ్చట్లు చెప్పుకుంటుండగానే పొలం నుంచి ఉమ భర్త గోవిందు మామగారు వచ్చారు. జయప్రద మాటల్లో సీమంతం ఎప్పుడు చేయమంటారు మామగారు అని అడిగింది. కోడలు పుట్టింటి వాళ్ళు సీమంతం చేస్తే మాకు అచ్చిరాదమ్మా, ఏడు నెలల్లో ఇక్కడే సీమంతం చేస్తాం, సీమంతానికి వచ్చి కాన్పుకు పిలుచుకొని వెళ్ళమ్మా అన్నాడు. వాళ్లకు పుట్టింట్లో సీమంతం అచ్చిరాదంటే తను మాత్రం ఏం చేస్తుంది? సరే అని చెప్పి ఇంటికి వచ్చి తల్లితో విషయం చెప్పింది. తొమ్మిదో నెలలో రమకు కొడుకు పుట్టాడు. దేవుని దయవల్ల సులువుగానే కాన్పయ్యింది. రమ అత్తగారు, మామగారు, మొగుడు వచ్చారు. బిడ్డను చూసి నాలుగు రోజులు ఇక్కడే తిష్టేశారు. రమ అత్తగారు రోజూ సనుగుడే, మగపిల్లవాడు పుట్టాడు కాబట్టి బంగారు మొలతాడు వేయాలి, కానీ మీకు గతి లేదు కాబట్టి వెండిదన్నా వేయాల్సిందే అని రోజుకు పదిసార్లు చెప్తూనే ఉంది. చివరికి ఊరికెళ్లే రోజు హెచ్చరించి వెళ్ళింది. వీడికి బారసాల సమయానికి ఉమను ఇంటికి తీసుకొని రావాలి, ఖర్చు మీద ఖర్చు ఎలా అని ఆలోచిస్తోంది. అన్నీ చూస్తున్న రాజీ, వాసు ఇంకెక్కడన్నా ఆదాయం వచ్చే మార్గం చూద్దామని అనుకున్నారు. వాసు ఒక పెద్ద కిరాణా కొట్లో జమా ఖర్చులు రాయడానికి సాయంత్రం ఆరు నుండి తొమ్మిది వరకు కుదురుకున్నాడు.
రాజీ తండ్రి పనిచేస్తున్న ప్రింటింగ్ ప్రెస్ యజమానిని కలిసి తనింటి పరిస్థితి చెప్పి ఏదో ఒక ఉద్యోగం ఇప్పించమంది. ఆయన జాలిపడి ప్రింటింగ్ ప్రెస్లో లెటర్స్ సెట్ చేసే పని ఇచ్చాడు. నెలకు ఇరవై రూపాయల జీతం మీద కుదురుకుంది. జయప్రద తల్లిని చిన్న చెల్లెలను తీసుకుని ఉమ సీమంతానికి వెళ్ళి చీర, జాకెట్టు, పళ్ళు, పూలు పెట్టింది. అక్కడ పేరంటానికి వచ్చిన అమ్మలక్కలు సీమంతం చేయకపోతే చేయకపోయిరి, కనీసం ఒక ముత్తైదువునన్నా పిలుచుకొనొచ్చి చీర ఇప్పించొచ్చు కదా. ఈమెకేమో పెళ్లి కాలేదు, తల్లేమో ముండమోపి, వీళ్ళేమో పిల్లలు. చీచీ, అసలు పద్ధతి పాడులేని సంబంధాన్ని చేసుకున్నారు. జయప్రద వినాలనే వాళ్ళు మాట్లాడుతున్నారు. తల్లికి కాస్త చెవుడు. ఆమెకు వాళ్ళు మాట్లాడేది సరిగ్గా వినపడక ఏదో చెప్తున్నారని అవునవును అని తలూపుతోంది. తనకు అనుభవం లేదు. కళావతమ్మనో సరోజమ్మనో పిలుచుకొచ్చి ఉంటే బావుండేది. కానీ సీమంతం కూడా అయిపోయింది. ఇంకా ఏం చేసినా ఏం లాభం అనుకుంటూ తనేమీ విననట్లే ఉండిపోయింది. ఆ రాత్రి అక్కడుండి మరుసటి రోజు ఉమను తీసుకుని ఇంటికొచ్చింది. వారానికంతా రమకొడుకు బా బారసాల. రమ జయప్రద దగ్గరకొచ్చి ఉత్తరమిచ్చింది. అందులో, రమా, నీ కొడుక్కు వెండి మొలతాడు పెట్టకుంటే నీవు పుట్టినిల్లు చూడడం ఇదే ఆఖరు. మీ అక్కకు ఏం చెప్పుకుంటావో నీ ఇష్టం అనుంది. అక్క, నెల వస్తూనే ఆయన వచ్చి ఐదు రూపాయలు నా చేతిలో పెట్టి మొత్తం జీతం తీసుకెళ్తాడు. అందులో కూడబెట్టిందే ఈ వంద. దీన్ని తీసుకొని దీనితో బాబుకి వెండి మొలతాడు చేయించు. లేకపోతే మా అత్తగారు అక్కడ నన్ను, ఇక్కడ మిమ్మల్ని బతకనివ్వదు అని వంద ఇస్తూ ఏడ్చింది. వద్దులే రమా, నేను ఏదో ఒక ఏర్పాటు చేస్తాను. నువ్వు సంపాదిస్తున్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టే స్వతంత్రం నీకు లేదు. ఈ వంద దాచుకో, ముందు ముందు పనికొస్తుంది అని తీసుకోలేదు. మరి మొలతాడెలా చేయిస్తావక్కా? ఎవరి దగ్గరో అప్పు తీసుకుంటానులే రమా, నువ్వసలే బాలింతవు. ఊరికే ఆలోచించకుండా ముద్దులొలికే బిడ్డను చూసుకో అని రమకు సర్ది చెప్పిందే కాని మొలతాడు ఖర్చు పెడితే బారసాలకు అయ్యే ఖర్చు ఎక్కడి నుండి తేను? అసలే రమ అత్తగారు మా ఇంట్లో మొదటి మగపిల్లవాడు, మా వంశాంకురం అని ఉత్తరాల్లో కూడా ఊదరగొట్టి చంపుతోంది. భగవంతుడా, నాకో దారి చూపించు అని దండం పెట్టుకొని పడుకుంది. రమ వర్ధనమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, బాబుకు ఉయ్యాల కట్టిన చీర చినిగిపోయింది. ఇంకొక పాత చీర ఉంటే చూడమ్మా అంది. సరే చూస్తానుండు అని పాత చెక్కపెట్టె తెరిచింది. అందులో నుంచి ఒక మూట తీసింది. అందులో పాత చీరలన్నీ మూట కట్టున్నాయి. మూట విప్పి చూసింది. అందులో కేవలం మూడు చీరలు మాత్రమే ఉన్నాయి. వాటిలో ఎక్కువగా చినగని ఒక చీర తీసి రమకిచ్చింది. మిగిలిన చీరలు మడత పెడుతుంటే దాంట్లోంచి చిన్న మూట కింద పడింది. దాన్ని తీసి చూసి ఆశ్చర్యపోయింది. అందులో ఏముందో వచ్చే భాగంలో చూద్దాం. ఓకేనా?
అర్థమైందా స్టోరీ? ఇలాగే నా లైవ్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేయండి. ఈ స్టోరీని చివరి వరకు వినండి. విని మీ అభిప్రాయాలను నాకు చెప్పండి. అలాగే ఆర్ఆర్బికి టెన్త్ క్లాస్ లేదా ఐటీఐ పాస్ అయిన వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్ లోపు, eighteen to thirty three years లోపు వాళ్ళు అప్లై చేసుకోండి. Hundred marks paper already application start అయ్యింది. మార్చ్ వరకు లాస్ట్ డేట్ ఉంది. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి కొంచెం ఏజ్ రిలాక్సేషన్ ఉంది, అంటే థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు. బీసీ వాళ్ళకు ఇంకా ఎస్సీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అంటే థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. టెన్త్ బేస్ మీదనే కాబట్టి కొంచెం పేపర్ మంచిగానే వస్తుంది. మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే ట్యాకిల్ చేయొచ్చు. హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అట్లే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు పోస్టల్ గ్రామీణ్ డాక్ సేవక్ పోస్ట్కి అప్లై చేసుకోండి. పోస్ట్ ఆఫీస్లో గ్రామీణ్ డాక్ సేవక్ జీడిఎస్, అది ఎవ్రీ ఇయర్ పడుతూనే ఉంటుంది. అది హయ్యెస్ట్ స్కోర్ ఉన్న వాళ్ళకి టెన్త్లో మెరిట్, హయ్యెస్ట్ మెరిట్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. No written examination, only merit basis.
అట్లే ఎస్బీఐలో కూడా పోస్టులు పడినాయి. ఎస్బీఐలో కూడా డిగ్రీ బేస్ మీద, ఎస్బీఐ బ్యాంక్లో కూడా వెబ్సైట్ ఉంటుంది, లాగిన్ అవ్వండి, డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. ఎస్బీఐ దానికి ట్వంటీ థౌజండ్ చేంజ్ పడ్డాయి ఎస్బీఐ బ్యాంక్లో కూడా. దానికి థర్టీ ఇయర్స్ లోపు ఉండాలి, ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ లోపు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆర్ఆర్బీ ట్రై చేయండి, టెన్త్ బేస్ మీదనే కాబట్టి క్వశ్చన్ పేపర్ అయితే ఈజీగా చేయొచ్చు. థర్టీ సిక్స్ ఇయర్స్ లోపు వాళ్ళు. రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి లేడీస్కి ఏమో అప్లికేషన్ ఫీ టూ ఫిఫ్టీ, మిగతా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్. మేల్స్కి రిజర్వేషన్ లేని వాళ్ళకి ఓసీ క్యాండిడేట్స్కి five hundred application fee, B C వాళ్ళకి రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి లేడీస్కి అయితేనేమో two fifty. Hundred hundred marks paper. ఓకేనా? Thank you అండి, thank you for supporting me. అసలు.